Hi friends, this is Sivaramakrishna Dasari and welcome to my name is Shiva travel channel. Friends, రీసెంట్గా నేను మా ఫ్రెండ్ కలిసి గుడివాడ దగ్గరలో ఉన్నటువంటి పర్నాస అనే విలేజ్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అది వచ్చేసి గుడివాడ ముదినేపల్లి హైవే మీద లెఫ్ట్లో తీసుకోవాలన్నమాట. పర్నాస అనే ఊళ్ళో ఉంటుంది. గుడివాడ నుంచి సుమారుగా ఒక 5 కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. బైపాస్ మీద వెళ్తుంటే మనకి లెఫ్ట్లో కనపడుతూనే ఉంటుంది. కానీ లాంగ్ నుంచి చూస్తే అది చాలా చిన్న టెంపుల్ ఏమో అన్న ఫీల్ కలుగుద్ది కానివ్వండి, దగ్గరికి వెళ్ళాక మాత్రం చూస్తే చాలా పెద్దదండి. పచ్చని వరి పొలాల మధ్యలో కోనేరు మధ్యలో కట్టారండి. ఈ టెంపుల్కి దగ్గర దగ్గర ఒక 500 ఇయర్స్ దాకా చరిత్ర ఉందని చెప్పేసి విన్నాను. అట్లాగే ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల లొకేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ టైం అలా ముదినేపల్లి బైపాస్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఈ టెంపుల్ చిన్నగా కనపడింది కదా, ఇదేంటి ఇంత చిన్న టెంపుల్లా నేను కవర్ చేసేది అని చెప్పేసి అని అనుకున్నాను కానివ్వండి, దగ్గరికి వెళ్ళాక నా అభిప్రాయం తప్పని అనిపించింది. ఓవరాల్గా ఆ టెంపుల్కి సంబంధించి నా ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకుంటాను. అట్లాగే ఈ టెంపుల్కి సంబంధించి నేను ఏమన్నా మర్చిపోయి ఉంటే కనుక ఆ ఇన్ఫర్మేషన్ మీరు దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ కామెంట్ని హైలైటెడ్గా పెట్టి పిన్ చేస్తానండి. అంతేకాకుండా మీరు ఈ ప్లేస్ని విజిట్ చేశారా, దీనికి సంబంధించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. చేపలతో నిండి ఉన్న కోనేరులో కలువ పూలు, మధ్యలో టెంపుల్, లొకేషన్ మాత్రం ఆసమ్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు కనుక వీకెండ్లో ఏదైనా ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఈ టెంపుల్ని విజిట్ చేయండి. గుడివాడ చుట్టుపక్కల వాళ్ళకి ఇది చాలా దగ్గరే. అఫ్కోర్స్ విజయవాడ నుంచి కూడా చాలామంది ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు. టెంపుల్ కూడా చాలా మహిమ గలది అని విన్నానండి. ఓకే, ఇక లేట్ చేయకుండా ఈ టెంపుల్కి సంబంధించిన ట్రావెల్ వీడియోలకి వెళ్ళిపోదామా?
ఉదయం 9:30, 10 ఆ టైంలో మంచి ఎండగా ఉన్న టైంలో బయలుదేరామండి నేను మా ఫ్రెండ్ అస్లాము. అట్లాగే మా ఫ్రెండ్ని చూశారుగా, ఈ మధ్యన మరీ క్యూట్గా తయారవుతున్నాడు. తన గ్లామర్ సీక్రెట్ ఏంటో కనుక్కోవాలి. ఏదేమైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదండి, నా ట్రావెల్ వీడియోస్ ఈ మాత్రమైనా వైరల్ అవుతున్నాయి అంటే అది తన సపోర్ట్ వల్లే అని చెప్పాలి. Thank you so much Aslam, thanks for your support. అట్లాగే చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీరు ఫుడ్ వ్లాగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు, I mean ఏదైనా ఒక హోటల్ లేదా ఒక మంచి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి అక్కడ ఫుడ్ బాగుందో లేదంటే రివ్యూ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను చాలా హోటల్స్ చూశానండి, అక్కడ ఫుడ్ అయితే బాగుంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కానివ్వండి, ఆ ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ పేపర్స్లో పెట్టిస్తున్నారండి, అల్యూమినియం ర్యాపర్స్లో పెట్టిస్తున్నారు. మరి వేడివేడి ఫుడ్ ఐటమ్స్ వాటిలో పెట్టుకుని తింటే రోగాలు వస్తాయి కదండి.
అట్లా మినిమం హైజీనిక్గా కూడా లేకుండా, ఏమాత్రం హెల్త్ సేఫ్టీ లేకుండా వాళ్ళు ఫుడ్ సప్లై చేసేస్తుంటే అట్లాంటి ప్రొడక్ట్స్కి రివ్యూ ఇమ్మంటారా చెప్పండి? చాలామంది ఫుడ్ బ్లాగర్స్ ఈ మాత్రం కూడా తెలుసుకోకుండా ఆ ప్రోడక్ట్ బాగుంది, ఈ ఫుడ్ ఐటెం బాగుంది, ఇక్కడ చాలా బాగుంటుంది, తినేసేయండి అని చెప్పేసి గుడ్డిగా రివ్యూలు ఇచ్చేస్తున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే డబ్బులకు అమ్ముడుపోతున్నారండి. నేనైతే అట్లాంటి తప్పు చేయదలుచుకోలేదు. నాకు నచ్చి, మంచి హెల్దీ అట్మాస్ఫియర్లో ఆకుల్లో, విస్తరాకులు లేదా అరిటాకుల్లో పెట్టించే చోట ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. ఇది వచ్చేసి జంక్షన్కి దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుడి విగ్రహం అండి. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉంది. అట్లాగే ఇక్కడ అభయాంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉందండి, లెఫ్ట్లో ఒకటి ఉంటుంది. నేను మీకు దాన్ని చూపిస్తానండి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలోనే మనిషి ముఖం ఆకృతిలో ఉన్నటువంటి one and only Anjaneya Swamy temple ఇదేనండి. చూస్తానికి చాలా చిన్నదిగా కనపడద్దు కానివ్వండి, మంచి ఫేమస్ టెంపుల్ అనమాట. చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈ Temple Visit చేస్తుంటారు. ఏలూరు బైపాస్ మీద వెళ్ళేటప్పుడు హనుమాన్ జంక్షన్ చౌరస్తా మీద ఉంటుంది అనమాట. అట్లాగే ఇది వచ్చేసి తమిళేరు వాగండి. ఇప్పుడు మామూలుగా నార్మల్గా కనపడుద్ది కానివ్వండి, వానాకాలం ఈ వంతెన నుంచి దాటుకుని వెళ్ళాలంటే మాత్రం భయం వేస్తుంది అనమాట. చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. అట్లాగే మనం ఇప్పుడు గుడివాడ ఎంట్రన్స్కి వచ్చేసామండి. ఎంట్రన్స్కి వచ్చేసిన తర్వాత గుడివాడ ఊళ్ళోకి వెళ్ళిపోవాలి. ఊళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలండి. మీకు ఇక్కడ నేను లెఫ్ట్ తీసుకుని చూపిస్తున్నాను చూడండి. అట్లాగే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్స్ వస్తుందండి. ఆ స్కూలు దాటిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. అఫ్కోర్స్ గుడివాడకి అటువైపు నుంచి వచ్చేవాళ్ళు కూడా కొంచెం కనుక్కుని రండి. ఓకే, ఇలాగ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత బైపాస్ నుంచి లెఫ్ట్లో కనపడుతూనే ఉంటుంది లాంగ్లోంచి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పర్నాస ఎక్కడా అని చెప్పేసి అడగండి. మేము తెలియకుండా ముందుకు వెళ్ళిపోయామండి. మళ్ళీ వెనక్కి వచ్చి జనాలను కనుక్కొని వెనక్కి రావాల్సి వచ్చింది. బోర్డు కనపడుతూనే ఉంటుందండి. రోడ్డు మీద నుంచి లోపలికి 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అలా 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళామండి. అయితే అప్పుడే కొత్తగా రోడ్డు వేస్తున్నారు. ఒక 1 కిలోమీటర్ వరకు కొత్త రోడ్డు వచ్చింది, తర్వాత గతుకుల రోడ్డు వచ్చిందనమాట. అట్లా అంతేకాకుండా ఇట్లాంటి టెంపుల్స్ని మీరు వానాకాలం విజిట్ చేయండి, లొకేషన్స్ ఇంకా బాగుంటాయి. కాకపోతే ఇట్లా నేచర్ మధ్యలో టెంపుల్స్ అంటే పాములు, తేళ్ళు, జర్రులు లాంటివి ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేమైతే మంచి ఎండల్లో వెళ్ళాము, అయినా కానివ్వండి అక్కడ లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఇంకా వానాకాలం ఇంకెంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నానండి. చుట్టూ పొలాలు, మధ్యలో ఈ యొక్క టెంపుల్, ఏదైనా సరే ఆ లొకేషన్ మాత్రం ఆసమ్ అని చెప్తాను. పెద్దగా కష్టపడకుండానే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామండి.
అట్లాగే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, దయచేసి ఇట్లాంటి nature temples, I mean beautiful nature ఉన్న ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దయచేసి ఆ ప్లేసెస్ని అలాగే అందంగా ఉంచండి. మీరు తీసుకెళ్ళినటువంటి ప్లాస్టిక్ వస్తువులు, ఫుడ్ ఐటమ్స్తో దయచేసి ఆ ప్లేసుల్ని పొల్యూట్ చేయమాకండి. వీలైతే అక్కడ ప్లేసెస్ని కొంచెం క్లీన్గా ఉంచడానికి ట్రై చేయండి. This is my humble request. Video record చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే వీడియో స్టెబిలైజేషన్ అనేది సరిగ్గా వర్క్ చేయట్లా. నేను వాడేది Redmi Note 12 4G mobile. Telugu tech facts Rafi brother దీని యొక్క వీడియో ఫీచర్స్, కెమెరా ఫీచర్స్ చాలా బాగున్నాయని చెప్పేసి పెయిడ్ రివ్యూ ఇచ్చాడు. మీరు కూడా యూట్యూబ్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ చూసేటప్పుడు దయచేసి ముగ్గురు నలుగురిని చూసి ఆ యొక్క ప్రోడక్ట్ యొక్క రివ్యూ మొత్తం పర్ఫెక్ట్ అనుకున్నాకే జడ్జ్ చేసి ముందుకెళ్ళండి. నేను కెమెరా పర్పస్ నిమిత్తం బాగుంటుందని చెప్పేసి మొబైల్ కొని మోసపోయాను, మీరు నాలా మోసపోవద్దు. ఇదిగోండి, ఇదేనండి పర్నాస సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి అంటారు. నా మొబైల్లో కెమెరా క్లారిటీ తక్కువ కాబట్టి మీకు సరిగ్గా కనపడతలేదు కానివ్వండి, మంచి క్వాలిటీ కెమెరా మొబైల్లో మాత్రం లొకేషన్స్ ఇంకా బ్యూటిఫుల్గా కనపడేవి. అఫ్కోర్స్ నేను చెప్పడం కాదండి, అక్కడికి వెళ్ళాక మీరే అంటారు. కాబట్టి డెఫినెట్గా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఓకే, ఇక్కడ మెట్లు ఉన్నాయి కదండి, ఈ మెట్ల దగ్గరే కొంచెం ముందుకెళ్ళి కాళ్ళు కడుక్కోవాలన్నమాట. ముందుగా మీకు ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్లేసెస్ని జస్ట్ సింపుల్గా కొంచెం చూపించి ఆ తర్వాత నేను కాళ్ళు కడుక్కుని టెంపుల్లోకి వెళ్తాను. నేను మా ఫ్రెండు కూడా చెప్పులు ఎక్కడ విడిచేసి కాళ్ళు కడుక్కుని ముందుకెళ్ళామండి. అయితే ఇది టెంపుల్ ఇదొకటి, వెనకాల ఇంకొక శివుడి టెంపుల్ ఉందండి, శివుడిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్.
జాగ్రత్త, కాలు చేరుతాయేమో చూసుకో. <laughs> అదే అదే భయం లేదులే. నీళ్ళు పాములు ఉన్నా ఏం చేయవు అసలు.
ఏం చేయటం భయం.
అటు వెళ్తున్నారు జనాలు.
ప్రదర్శన చేస్తారు సార్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఏదైనా టెంపుల్ని విజిట్ చేశారా? విజిట్ చేస్తే ఏ టెంపుల్ని విజిట్ చేశారు? మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆ తర్వాత కొంచెం బ్యాక్ వచ్చి రైట్ తీసుకుని ఇక్కడ శివుడి టెంపుల్ మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చిన్నది ఉందండి. రెండు కూడా అక్కడే ఉన్నాయన్నమాట. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదండి, అక్కడ వాతావరణం మాత్రం ఎవరూ లేని టైంలో వెళ్ళినట్టున్నాము మేము. చాలా పీస్ఫుల్గా ఉంది. అఫ్కోర్స్ మీరు కూడా అట్లాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లాంటి నేచర్ని ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదండి, నేచర్ని పొల్యూట్ చేయొద్దు.
అట్లాగే ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఈ గుడికి విరాళాలు లాంటివి ఏమైనా ఇవ్వాలనుకుంటే నేను ఇక్కడ ఒక ఇమేజ్ యాడ్ చేస్తానండి. ఇది 100% ఆ గుడి వాళ్ళదేనండి, భయపడాల్సిన పని లేదు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ ఇచ్చినటువంటి ఇమేజ్ చూపిస్తున్నా చూడండి. నేను మళ్ళీ కొంచెం జూమ్ చేసి మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తాను. ఆ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ వేయండి. డౌట్ ఉంటే అక్కడ ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఎలా ఉంది అసలు కనపడుతుందా చూడు.
ఆ విధంగా దేవుడి దర్శనం ముగించుకుని తిరుగు ప్రయాణమయ్యామండి. నా ప్రజెంటేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రావెల్ వీడియోస్ కోసం మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and జై హింద్.